నూట ఏడో కీర్తన ఇరవయో చరణంలో ఆ విషయాన్ని మనం చదువుతున్నాం. చూడండి మరలా ఒకసారి. ఆయన తన వాక్కును పంపి వారిని ఏం చేశాడట? బాగు చేశాను. అది ఆయన తన వాక్కును పంపి, మీరు వింటున్నారు అనుకుంటున్నాను నేను. ఆయన తన వాక్కును పంపి అని ఉంది. ఎప్పుడు పంపాడు? వీరు దేవునికి ఏం చేశారో మొర్ర పెట్టుకున్నారు. వీరు దేవునికి విజ్ఞాపన చేశారు. వీరు దేవుని సన్నిధిలో ప్రార్థన చేశారు. కాబట్టి దేవుడు ఏం చేశాడట? ఆయన తన వాక్కును పంపి అని ఉంది బైబిల్లో. ఆయన తన వాక్కు అనగా ప్రభు అయిన యేసుని లోకానికి పంపి మనల్ని అందరినీ ఏం చేశాడు? బాగు చేశాడు. యాభయో కీర్తనకు మరలా రండి. ఆపత్కాలమందు అనే విషయాన్ని మనం చదువుతున్నాం. చదవండి మాట అది. నీవు నన్ను గూర్చి మొర్రపెట్టుము, నేను నిన్ను విడిపిస్తాను, నీవు నన్ను మహిమ పరచేస్తా మహిమపరుస్తావు అన్నాడు. కాబట్టి దేవుడు ఎక్కడి నుండి ఏ ఆపద నుండి తప్పిస్తాడు అనంటే ఆదికాండం నలభై ఎనిమిది పదహారు చదువుదాం. అనగా సమస్తమైన కీడులలో నుండి నన్ను తప్పించిన దూత ఈ పిల్లలను ఏం చేస్తాడు? ఆశీర్వదిస్తాడు అని ఉంది బైబిల్లో. సకలమైన ఉపద్రవాల నుండి దేవుడు మనల్ని ఏం చేస్తాడట? విడిపిస్తాడు లేదా తప్పిస్తాడు. ఉపద్రవం అంటే తెలుసా మీకు? అది అమెరికా దేశంలో లాస్ ఏంజిల్స్లో అగ్ని జరిగింది. లాస్ ఏంజిల్స్ మీకు తెలుసా? అన్ని గృహాలు కాలిపోయినాయి, ఒక్క గృహం మాత్రం కాలలేదు. మీరు ఫోటో చూసారో లేదో, మొత్తం అంతా బూడిదైపోయింది, మొత్తం అంతా లాస్ అయిపోయింది. లాస్ ఏంజిల్స్ అంటే చిన్న విషయం కాదు. అక్కడ పెద్ద పెద్ద బిజినెస్ చేసే వాళ్ళు ఉంటారు, సినిమా యాక్టర్స్ ఉంటారట. చాలా కాస్ట్లీ ఏరియా అట అది. పెద్ద ఫంక్షన్ పెడితే ఎవరు ఎన్ని మార్కులు వేస్తారో ఏమంటే జీ దేవుడికి జీరో మార్కులు వేశారట. దేవుడు లేని నగరము అన్నారంట. అది చాలా పాపానికి నిలయం అంట. కానీ అన్ని గృహాలు పోయినాయి కానీ, అన్ని గృహాలు కాలిపోయినాయి కానీ, కానీ ఒక్క గృహం మాత్రం కాలలేదండి. అలాగే ఉంది ఆ ఇల్లు. చుట్టుపక్కలన్నీ కాలిపోయినాయి. ప్రభు అదే రాశాడు, సకలమైన ఉపద్రవము నుండి దేవుడు నన్ను ఏం చేశాడు? విడిపించాడు, తప్పించాడు.
మన చుట్టూ ఎన్నో ఉపద్రవాలు రావచ్చు, మన చుట్టూ ఎన్నో కష్టాలు రావచ్చు, మన మన చుట్టూ ఎన్నో ఆపదలు రావచ్చు. కానీ చెప్పండి, అది ఆ ఉపద్రవము, ఆ కష్టము, ఆ నష్టము, ఆ బాధ మన మీదకి రాకుండా దేవుడు కాపాడుతాడు ఈ వాక్యాన్ని బట్టి. ఎప్పుడట? నీవు దేవుని సన్నిధిలో ఏం చేయాలా? మొరపెట్టుకోవాలా. నువ్వు దేవుని సన్నిధిలో ప్రార్థించాల. నువ్వు దేవుని సన్నిధిలో విజ్ఞాపనము చెయ్యాలి. అప్పుడు దేవుడు నీ ఉపద్రవము నుండి, నీకొచ్చిన కష్టము నుండి ప్రభు నిన్నేం చేస్తాడో విడిపిస్తాడు. అదే రాశాడు ఆయన, సకలమైన ఉపద్రవముల నుండి నన్ను దేవుడు ఏం చేశాడో తప్పించాడు. అది రాజుల మొదటి గ్రంథం మొదటి అధ్యాయం ఇరవై తొమ్మిదిలో కూడా దావీదు ఇదే మాట రాసి రాశాడు. అప్పుడు రాజు ప్రమాణపూర్వకముగా చెప్పినదేమనగా, సకలమైన ఉపద్రవములలో నుండి నన్ను విడిపించిన యెహోవా జీవముతోడు అంటున్నాడు. ఏమన్నాడు? ఆవశ్యకముగా నీ కుమారుడైన సొలొమోను నా తరువాత ఏలువాడై నాకు ప్రతిగా నా సింహాసనం మీద ఆసీనుడగునని ఇశ్రాయేలుల దేవుడైన యెహోవా నామము తోడని నేను నీకు ప్రమాణము చేశాను. సరే, కాబట్టి ఈ మాటలు ఎవరు చెప్తున్నారు? దావీదు చెప్తున్నాడు. ఎవరితో చెప్తున్నాడు చెప్పండి? సొలొమోను తల్లి పేరు ఏం పేరంటే? సొలొమోను తల్లి బత్షెబాతో చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు? సకలమైన ఉపద్రవములలో నుండి నన్ను విడిపించిన యెహోవా జీవము తోడు అని చెప్తున్నాడు. అంటే దావీదును దేవుడు ఏం చేశాడట? సకలమైన ఉపద్రవముల నుండి విడిపించాడు. మరి దావీదును విడిపించిన దేవుడు మనల్ని విడిపించడా? దావీదును తప్పించిన దేవుడు మనల్ని తప్పించడా? దావీదుకు జయమిచ్చిన దేవుడు మనకు జయమివ్వడా? దావీదును బలపరిచిన దేవుడు మనల్ని బలపరచడా? మీరు ఈ వచనాలు ఎందుకు చెప్తున్నారంటే మీరు ధైర్యం తెచ్చుకుంటారని. కాబట్టి దావీదు అంటున్నాడు, సకలమైన ఉపద్రవములలో నుండి. ఉపద్రవం అంటే ఉప్పెన, అర్థమైందా? తొంభై ఏడో సంవత్సరంలో పెద్ద తుఫాన్ వచ్చింది. దానికంటే ముందు మా చిన్నతనంలోనట ఈ జలిసేమ దివిసేమో మొత్తం సముద్రంలోకి వెళ్ళిపోయిన ఇళ్ళు, చాలా గృహాలు సముద్రంలో కలిసిపోయినాయి. దాన్ని ఏమన్నారంటే ఉపద్రవము.
మితిమీరి దాన్ని ఏమంటారంటే శ్రమలు రావటం అన్నమాట. అలాంటి ఉపద్రవముల్లో నుండి దావీదును దేవుడు ఏం చేశాడో తప్పించాడు. ఇప్పుడు దావీదు దేవుడు మన దేవుడు ఒకటేనా? దావీదు దేవుడు వేరు, మన దేవుడు వేరా? కాదు కదా. దావీదు దేవుడు మన దేవుడు ఒకటే, అబ్రహాము దేవుడు మన దేవుడు ఒకటే. అర్థమైందా? అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు, మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు. దావీదును తప్పించిన దేవుడు మనల్ని కూడా తప్పిస్తాడు. ఎక్కడి నుండి విడిపిస్తాడు అనంటే ఉపద్రవముల నుండి విడిపిస్తాడు. రెండోది, రెండో వాక్యానికి వద్దాం రండి. కీర్తన ముప్పయో కీర్తన పన్నెండో వాక్యాన్ని చదువుదాం. నీవు నా గోనె పట్ట విడిపించి సంతోష వస్త్రమును నా నన్ను ధరింపజేసి ఉన్నావు. యెహోవా నా దేవా, నిత్యము నేను నిన్ను స్తుతిస్తాను. రెండోది, దేవుడు ఏం విడిపిస్తాడట? నీవు నా గోనె పట్ట విడిపించి. గోనె పట్ట అంటే ఏదైనా అంటే I mean ఆ రాజ్యంలోకి ఏదైనా ఉపద్రవం వస్తే రాజుగారు లోపల గోనె పట్టా కట్టుకునేవాడు. అంటే విచారం వచ్చిందని అర్థం, దుఃఖం వచ్చిందని అర్థం, వేదన వచ్చిందని అర్థం, బాధ వచ్చిందని అర్థం. గోనె పట్ట అంటే అది అర్థం. నిజమే, మన జీవితాల్లో కూడా గోనె పట్ట. నా చిన్నతనంలో ఈ గోనె పట్ట ఎన్నో దుఃఖాలు ఉండే నాకు. నేను ఉదయం లేచి అనుకునేవాడిని, ఏమనుకునేవాడిని తెలుసా? ఏదైనా లారీకి డాష్ ఇచ్చి ఆ టైర్ కింద పడి చచ్చిపోదాం అనుకునేవాడిని. ఎందుకంటే ఆ వేదన అలాంటిది. ఈ ఈ బ్రెయిన్లో లేకపోతే ఈ బుర్రలో లేకపోతే ఈ ఆలోచన ఏంటంటే చచ్చిపో, నువ్వు చచ్చిపో, నువ్వు చచ్చిపో అనే ఒక వాయిస్ వినబడతా ఉండేది. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆ బాధ ఉంటా ఉండేది. లేకపోతే గోతులో పడి చచ్చిపోదాం అనిపించేది, లేదా ఏదైనా ఊరిడిచిపెట్టి వెళ్ళిపోవాలనిపించేది. అదే గోను పట్ట అంటే. మరి దీన్ని ఎవడు విడిపిస్తాడు? ఏమంటే మీరు ఏదో వస్తువు తాకట్టు పెట్టుకున్నారో డబ్బులు ఇచ్చి దాన్ని విడిపించవచ్చు. కానీ ఇలాంటి బాధల్లో ఉన్న వారిని ఎవరు విడిపిస్తారు? ఇలాంటి ఇబ్బందుల్లో ఉన్న వారిని ఎవరు విడిపిస్తారు కదా? అందుకని ప్రభు అంటున్నాడు, నా గోనె పట్ట విడిపించి. ఈ రాత్రి ఇలాంటి పరిస్థితుల గుండా మనం వెళ్ళొచ్చు. అన్ని కాలాలు మన కాలాలు కాదు. మీకు అర్థమవుతుందా? అన్ని సమయాలు మన సమయాలు కాదు. అర్థమైందా? అన్ని కాలాల్లో మనం సంతోషంగా ఉండం, అన్ని కాలాల్లో మనం ఆనందంగా ఉండం. ఇలాంటి ఆపత్కాలం వస్తుంది, ఇలాంటి కష్టకాలం వస్తుంది, ఇలాంటి నిందల కాలం వస్తుంది. అప్పుడు దేవుడే మనకేంటి చెప్పండి? శరణ్యం.